మీ మోకాలి గుజ్జు అరిగిపోవడం వల్ల వచ్చే దీర్ఘకాలిక నొప్పులకి డాక్టర్ సుధీర్ దారా గారు మన శరీరంలోని రక్తం ద్వారా రీజనరేటివ్ థెరపీతో ఎటువంటి నొప్పి లేకుండా పరిష్కారాన్ని అందిస్తున్నారు.
Vizianagaram జిల్లా భోగాపురం ఎయిర్పోర్ట్ పనులు శరవేగంగా సాగుతున్నాయి. కేవలం ముప్పై నెలల్లోనే ఎయిర్పోర్ట్ నిర్మాణం పూర్తి చేసేలా పనుల్లో స్పీడ్ పెంచారు. ఎయిర్పోర్ట్ నిర్మాణ పనులు పరిశీలించారు ఉత్తరాంధ్ర ప్రజాప్రతినిధులు. పనులు ఎంతవరకు వచ్చాయి, ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది? మా సీనియర్ కరస్పాండెంట్ కోటేశ్వరరావు మరింత సమాచారం అందిస్తారు.
గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ పనులు వేగవంతంగా సాగుతున్నాయి. ప్రస్తుతం మనం గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ నిర్మాణ ప్రదేశంలో ఉన్నాం. మనం ఇక్కడ చూస్తుంటే నిర్మాణ పనులు ఎంత వేగవంతంగా సాగుతున్నాయో మనం చూడొచ్చు. కేవలం రెండున్నర సంవత్సరాల్లో ఈ గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ నిర్మాణం పూర్తి చేయాలని ముఖ్యమంత్రి జగన్ జిఎంఆర్ సంస్థకు ఆదేశించిన నేపథ్యంలో ప్రస్తుతాన్ని మనం చూస్తున్నాం వేగవంతంగా సాగుతున్న పనులు. ఈ ఇప్పుడు మనం ఎక్కడైతే చూస్తామో ఇదే ప్రదేశంలో జిఎంఆర్కి సంబంధించిన అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ రాబోతుంది. అదేవిధంగా మొత్తం రెండు వేల రెండు వందల మూడు ఎకరాలు నిర్మించనున్నటువంటి ఈ ఎయిర్పోర్ట్కి సంబంధించి మొత్తం ఏదైతే ప్రాజెక్ట్ ఉందో ఈ ప్రాజెక్ట్ అంతా కూడా చాలా స్పీడ్గా, అంటే దీనికి సంబంధించిన ఇప్పటికే ఎల్ఎన్టీ సంస్థకు కూడాను సబ్ కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. ఎల్ఎన్టీ కాంట్రాక్ట్ ఎల్ఎన్టీ వారు కూడా చాలా స్పీడ్గా పనులు చేస్తున్నారు. ప్రస్తుతం స్థానిక ఎమ్మెల్యే బడుగుంట అప్పలనాయుడు గారు ఉన్నారు. సార్ చెప్పండి, అంటే పనులు ఎలా సాగుతున్నాయి?
మా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు శంకుస్థాపన చేసిన చేసిన దగ్గర నుంచి ఇంటర్నేషనల్ భోగాపురం ఎయిర్పోర్ట్ తాలూకు పనులు శరవేగంగా సాగుతున్నాయి. కాంపౌండ్ వాళ్ళు కూడా సిక్స్టీ పర్సెంటేజ్ వాల్ అంతా కూడా చుట్టూ బౌండరీ వాళ్ళు తయారైపోయింది. వాళ్ళు ముప్పై మూడు నెలల్లో ఎయిర్పోర్ట్ని హ్యాండ్ ఓవర్ చేస్తామని జిఎంఆర్ సంస్థ చెప్పింది. వాళ్ళు కట్టినటువంటి ఎయిర్పోర్ట్లన్నింటిలో చాలా చిన్న ఎయిర్పోర్టు. దేశ విదేశాల్లో మరి ఎన్నో ఎయిర్పోర్ట్లు కట్టాను. సొంత గడ్డ మీద ఇక్కడ పుట్టినటువంటి వాడిని దాన్ని సార్థకతం చేసుకుందాం అన్నటువంటి ఆలోచనతో గంది మల్లికార్జున గారు వారి కుటుంబ సభ్యులు కూడా ఇది లాస్ అయినప్పుడు కూడా ఇది కట్టి చాలా ప్రెస్టేజ్గా చేద్దాం అన్నటువంటి ఆలోచనతో ఉన్నారు. ఇది చాలా వేగంగా పనులు సాగుతున్నాయి, చాలా వేగంగా సాగుతున్నాయి.
ఎంపీగా ఈ ఎయిర్పోర్ట్కి సంబంధించి మీ చొరవ ఎలా ఉంది, ఏ విధంగా మీరు దీనికి కోఆర్డినేట్ చేస్తారు?
గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే ప్రారంభ శంకుస్థాపన చేశారో ఆ రోజు నుంచి నేటి వరకు కూడా ఎక్కడ కూడా పనులు ఆగకుండానే పనులు త్వరితగతిగానే జరుగుతుంది. ముఖ్యంగా నా పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో, నెల్లిమర్ల కాన్స్టిట్యున్సీలో జరుగుతున్న కార్యక్రమం ఇది. ఎందుకంటే నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలతోని అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా విజయనగరంలోని ఓ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు నిర్మించాలనే ఉద్దేశంతో గతంలోని గతంలోని ఏవియేషన్ మినిస్టర్గా ఉన్న అశోక్ గజపతిరాజు ఏనాడు కూడా ఏ రోజు కూడా దీనికి సంబంధించినంత వరకు కూడా శంకుస్థాపన చేసి ఏ రోజు కూడా దీన్ని అభివృద్ధి మీద దృష్టి పెట్టిన పరిస్థితి. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు, నేను పార్లమెంట్ సభ్యులుగా ఉన్నందువల్ల నాకు ఇవాళ డెవలప్మెంట్లో విజయనగరం జిల్లాలోని నా కాన్స్టిట్యున్సీలో డెవలప్మెంట్ చూడడానికి వస్తే ఇదొకటి కలికితురాయిగాను ఇవాళ airport Bhogapuram airport international airport తయారవుద్ది నా పార్లమెంట్ నా టైంలో అనేటువంటి నాకు ఎంతో గర్వకారణంగానే ఉందని చెప్పి తెలియజేస్తాను. అంతకన్నా ముఖ్యంగా దీనికి సంబంధించినంత వరకు కూడా జిఎంఆర్ గారు విజయనగరం జిల్లా సంబంధించి గతంలోని అది రాజాం శ్రీకాకుళం జిల్లాలో ఉండేది, అట్లా ఇప్పుడు విజయనగరం జిల్లాలోకి వచ్చింది కనుక ఇది చాలా సంతోషంగా ఉంది. నా జిల్లాలోకి వచ్చినందువల్ల నేను ఇది కన్స్ట్రక్షన్ చేస్తానని చెప్పి జిఎం గారు జిఎంఆర్ ముప్పై మూడు నెలల్లోనే దీన్ని పూర్తి చేస్తానని చెప్పి మాట ఇవ్వడం కూడా అంతే విధంగానే మరి ఎల్ఎన్టీకి దీన్ని మరి ఇంటర్ మరి వారు కాంట్రాక్ట్ ఇవ్వడం వల్ల కూడా దీన్ని అభివృద్ధి చేసే కార్యక్రమం జరుగుతుంది.
ఇది ఇంకా ఎన్ని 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 నెలలు ఇంక ఇది క్లోజ్ అవబోతుంది భోగాపురం ఎయిర్పోర్ట్?
సో మనకి ఇది ఏదైతే ముప్పై మూడు నెలలు జిఎంఆర్ గారు చెప్పడం జరిగింది, దాన్ని ఆ ముప్పై మూడు నెలలు ఇచ్చేస్తారని అనుకుంటున్నాం. ఇప్పుడు చూస్తుంటే పనులు చూస్తుంటే అంతకన్నా ముందు అయిపోద్దని మేము సంతోషిస్తున్నాం.
ఇది పరిస్థితి. ఏదైతే జిఎంఆర్ ప్రతిష్టాత్మకంగా ఎయిర్పోర్ట్ నిర్మిస్తున్నారో మరికొద్ది నెలల్లోనే ఇది పూర్తి అవబోతుందని, అదేవిధంగా ఇక్కడి నుంచి రాకపోకలు కూడా జరగబోతున్నట్లుగా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు. ఇది ఇక్కడ పరిస్థితి. Out studio.